కుట్రపూరితంగా అప్పులున్నాయంటూ అత్తారింటి నుండి వచ్చిన ఆస్తిని మరలా తిరిగి లాగేసుకోవడానికి బెదిరిస్తున్నారని, తమను ప్రభుత్వ chief whip MLA GV Anjaneyulu కాపాడాలంటూ వినుకొండ కోడలు చిలకలూరుపేట గోళ్ల బిందు అనే మహిళ తన ఇద్దరి పిల్లలతో కలిసి వినుకొండ పోలీస్ స్టేషన్ వద్ద మీడియా ముందు కన్నీటి పర్యంతమైంది. తమ మామ గోళ్ల మహేశ్వరరావు ఫోర్జరీ సంతకాలతో ఆస్తులను బదలాయించేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించింది. ఆస్తులుగా ఉన్న భవనాల తాళాలను పగలగొట్టారని, అక్కడితో ఆగకుండా ఫోన్ల ద్వారా బెదిరింపులకు పాల్పడుతున్నారని, ఉన్న ఆస్తులను ప్లాన్ ప్రకారం కుమార్తెకు బదలాయించారని, తమను ఎలాగైనా ప్రభుత్వ చీఫ్ విప్ న్యాయం చేయాలని వేడుకుంటూ పలువురుపై ఆరోపణలు చేశారు.
నైట్ 12:30కి తాళాలు బ్రేక్ చేసి హ్యాండిల్ కూడా ఓపెన్ అయిపోయింది. ఇది బ్రేక్ చేశారు. ఈ తాళం కూడా బ్రేక్ అయిపోయింది. ఆప్షన్ లేక లోపల సైడ్ వేశారు తాళం. లోపలున్న సామానంతా షిఫ్ట్ చేసేశారు. ఇక్కడ ఉన్న కెమెరా కూడా ఆఫ్ చేసేశారు.
నా పేరు బిందు అండి. మాది చిలకలూరుపేట. 2011లో గోళ్ల కిరణ్ కుమార్ని మ్యారేజ్ చేసుకున్నాను. వాళ్ళ నాన్నగారు వచ్చేసి గోళ్ల మహేశ్వరరావు గారు. 14 ఏళ్ల క్రితం మాకు పెళ్లికి ముందే 2 months gap ఉంది. ఆ 2 months గ్యాప్లో మా మామగారికి చెడు వ్యసనాలు ఉన్నాయని తెలుసుకొని మా నాన్నగారు పెద్ద మనుషులతో కూర్చోబెట్టి ఎంతో కొంత అబ్బాయి పేరు మీద ప్రాపర్టీ ఉంటేనే పిల్లని ఇస్తామని చెప్పారు. ఆ ప్రపోజల్తోనే పెళ్ళనేది జరిగింది. ఈ 14 ఏళ్ల నుంచి కూడా ఏదో రకంగా ఆ ప్రాపర్టీ వెనక్కి తీసుకోవాలని మమ్మల్ని చాలా హెరాస్ చేస్తున్నారు. నాకు ఇద్దరు ఆడపిల్లలు. మా ఆడపడుచు కట్నం కోసం 2 కోట్ల అప్పులున్నాయి మా నాన్నకి, ఆ అప్పు నువ్వు తీర్చాలని చెప్పి నన్ను నా భర్తని హెరాస్ చేసింది. ఈ టైంలోనే నా మరిదికి ఎటువంటి జాబ్ లేదు. ఈ 14 ఏళ్ల నుంచి అతను ఖాళీగా కూర్చొని తిన్నాడు. నేను టైలరింగ్ షాప్ పెట్టుకొని నా ఇన్కమ్ నేను పిల్లల్ని జాగ్రత్త నేను చూసుకుంటా వచ్చాను. నా భర్త సపోర్ట్ కొంచెం ఉన్నా కానీ వాళ్ళ వైపు నుంచి బాగా ప్రెషర్ నా అత్తమామల నుంచి, నా ఆడపడుచు, నా మరిది నుంచి నా భర్తకి ఎక్కువైపోయి ఎటువంటి మాకు న్యాయం జరగనీయకుండా ఇన్ని సంవత్సరాల నుంచి చేశారు. ఈ టైంలోనే 2 కోట్ల అప్పు ఉంది, 2 కోట్ల అప్పు తీర్చమని నన్ను నా భర్తను ప్రెషర్ చేయగా ఇంకా వాళ్ళ మీద కట్నం కోసం ఇబ్బంది పెడుతున్నారని చెప్పి మేము కేసులు పెట్టాము. ఈ సిచ్యుయేషన్లోనే ఏదో రకంగా ఈ ప్రాపర్టీ వెనక్కి తీసుకోవాలనే ఇదితో సీనియర్ జర్నలిస్ట్ మల్లికార్జునరావు అని పెద్దవాళ్ళ పేర్లు యూజ్ చేసుకొని మమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారండి. మా నాన్న మాట్లాడడానికి అని చెప్పి మల్లికార్జునరావు దగ్గరికి వెళ్ళారు. నువ్వు ఊరు దాటి పొలిమేరలు దాటి ఎలా బ్రతికి బయటకు వెళ్ళగలుగుతావో నేను చూస్తాను, నీ అంతు తేలుస్తానని మల్లికార్జునరావు గారు మా నాన్న బెదిరించారు. ఇంకా మేమేమీ చేయలేక దాదాపు ఈ 4 years నుంచి 3 years నుంచి మేము బాగా సఫర్ అవుతున్నాం, స్ట్రగుల్ అవుతున్నాం. ఎమ్మెల్యే గారి చుట్టూ తిరుగుతున్నాం, ప్రజా దర్బార్లకు వెళ్తున్నాం, సిఐ గారిని కలుస్తున్నాం. ఈ టైంలోనే నా భర్తకు భయం వేసి ఆ భయంతోనే నా పిల్లల పేరు మీద ఆస్తినంతా వెనక్కి రాసేశారు. ఈ టైంలో ఈ 8 months నుంచి నేను రెంట్ తీసుకుంటున్నాను పిల్లల పేరు మీద అని చెప్పి కావాలని మొన్న December 10th తాళాలు బ్రేక్ చేసి ఆ బ్రేక్ చేసిన తాళాల లోపలికి తన సామాను అక్రమంగా పెట్టుకొని మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. December 10th నుంచి 4 months నుంచి ఆల్మోస్ట్ నేను ప్రతి వీక్కి నేను ఇక్కడ సిఐ గారిని కలుస్తున్నాం, అందరినీ కలుస్తున్నా, ఎటువంటి న్యాయం జరగట్లేదు. ఈ 4 months లో కూడా ఎవరు ఏమీ న్యాయం చేయకపోగా అది ఆసరాగా తీసుకొని మళ్ళీ ఇంకొకసారి మొన్న 2-5 days back వచ్చేసి మళ్ళీ తాళాలు పగలగొట్టి ఇంకొక షాప్ ని కూడా కాంప్లెక్స్ లో ఇంకొక షాప్ ని ఎంటర్ అయ్యాడు. ఎటువంటి యాక్షన్ తీసుకోవట్లేదు. అన్నపూర్ణ బిర్యానీ పాయింట్ అండి మా కాంప్లెక్స్ వచ్చేసి అరుణా హాల్ థియేటర్ ఆపోజిట్ లోనే అన్నపూర్ణ బిర్యానీ పాయింట్ ఉందండి. దాంట్లో ఫ్రంట్ షాపు ఇలానే చేస్తున్నారు, బ్రేక్ చేసి. బ్యాక్ సైడ్ కూడా కాంప్లెక్స్ లో ఇంకొక షాప్ ఉందండి, అది ఇలానే చేశారు. మేము ఇక్కడ ఏమీ మాకు న్యాయం జరగట్లేదని డిఎస్పీ గారిని కలిసాము. డిఎస్పీ గారి నుంచి అక్కడ ఏమీ జరగలేదని చెప్పి మళ్ళీ అడిషనల్ ఎస్పీ గారిని కలిసాం. ఎస్పీ గారు అవైలబిలిటీలో లేకపోయేసరికి అడిషనల్ ఎస్పీ గారిని కలిసాం. అక్కడ అడిషనల్ ఎస్పీ గారు మళ్ళీ డిఎస్పీ గారి దగ్గరికి పంపించారు. డిఎస్పీ గారు మళ్ళీ ఇక్కడ సిఐ గారి దగ్గరికి పంపించారు. సిఐ గారు అవైలబిలిటీలో లేకపోయేసరికి ఎస్ఐ గారిని కలిసాం. ఇంత ప్రాసెస్ 4 months మేము తిరిగిన తర్వాత మాకంటూ ఒక న్యాయం జరిగిందంటే ఒక ఎఫ్ఐఆర్ మేము కంప్లైంట్ ఫైల్ చేసుకోగలిగాం. ఈ ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిన తర్వాత 2 days gap తీసుకొని మల్లికార్జునరావు గారు తన అనుచరులతో మళ్ళీ ఆ లాక్ క్లోజ్ చేయించారండి బయట ఎంట్రన్స్ గేట్ ని. అంటే ఇంకా ఆడపిల్లలకి ఎటువంటి న్యాయము జరగట్లేదు. సిఐల చుట్టూ, స్టేషన్ల చుట్టూ, ఇంతమంది చుట్టూ తిరుగుతున్న ఎటువంటి న్యాయం జరగట్లేదు. ఎటువంటి న్యాయం జరగనప్పుడు రేపు ఆడపిల్లకి భద్రత ఎక్కడి నుంచి వచ్చింది అనేది కూడా నాకు అర్థం కావట్లేదండి. మేమేమి ఇక్కడ ఉండేవాళ్ళం కాదు, మేము బెంగళూరులో ఉంటాం. ఇద్దరు ఆడపిల్లల్ని పెట్టుకొని ప్రతి వారం తిరగాలంటే నాకు చాలా కష్టంగా ఉంటుంది. నాకు పోషణ అంతంత మాత్రమే, నేను వాళ్ళ భవిష్యత్తు చూసుకోవాలి. కావాలనే ఇదంతా చేస్తున్నారండి. ఈ ప్రాపర్టీ ఆస్తులు వాల్యుయేషన్ పెరిగేసరికి ఏదో రకంగా అది వెనక్కి తీసుకోవాలనే ఉద్దేశంతో ఇదంతా చేస్తున్నారండి. ఒక్క ఎమ్మెల్యే గారే మాకు న్యాయం చేయగలుగుతారని చెప్పి మేము కోరుకుంటున్నామండి. ఒక్క ఎమ్మెల్యే గారు తప్పితే ఇంకా ఎవరు ఎటువంటి యాక్షన్ తీసుకున్నా ఏమీ జరగదండి. దయచేసి ఎమ్మెల్యే గారిని కోరుకుంటున్నాను సార్, నాకు ఇద్దరు ఆడపిల్లలు సార్, వాళ్ళ భవిష్యత్తు కోసమే నేను పోరాడుతున్నాను సార్. దాదాపు 14 ఏళ్ల నుంచి సఫర్ చేస్తున్నారు సార్ వీళ్ళు, వీళ్ళ కుటుంబం, ఆడపడుచు, మరిది, మా అత్తగారు, మామగారు, ఏదో ఒకటి మాకు న్యాయం చేయాలి సార్, ప్లీజ్ సార్.